ఓం నమో భగవతే వాసుదేవాయ. శ్రీమద్భాగవతం. ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీమాత్రే నమః. శివాయ గురవే నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీ గురుభ్యో నమః. దేవకి మళ్ళీ శిశువుకు జన్మ ఇచ్చిందన్న వార్త విన్న కంసుడు భయపడి శయ్యపై నుండి తొందరగా లేచి ఖడ్గము చేతబట్టి దేవకి కడకేగి దేవకీదేవి రోదిస్తున్నా దీనంగా ఎంత ప్రార్థిస్తున్నా కరడు కట్టిన మనస్కుడై శిశువును లాగి పట్టుకుని రాతిబండపై విసురుకొట్టుటకు ప్రయత్నించగా ఆ శిశువు కంసుని చేతి నుండి ఆకాశమునకు ఎగిరి అష్టబాహువులతో తన నిజస్వరూపం విష్ణు సోదరిగా చూపించి, నిన్ను చంపబోయేవాడు నాకన్నా ముందే పుట్టి ఉన్నాడు, నిన్ను తప్పక వధించి భూభారాన్ని తగ్గిస్తాడు అంటూ అదృశ్యమైపోతుంది. కంసుడు విస్మయంతో క్షమాగుణంతో చెల్లెలు బావ సంకెళ్ళు విడతీసి ఆమె ఆరుగురు పసికందులను వధించినందుకు పశ్చాత్తాపపడగా దేవకీ వసుదేవులు అతనిని క్షమించి ఓదారుస్తారు. దేవకీ వసుదేవులు వారి భవనాలకు వెళ్ళిపోతారు. మర్నాడు కంసుడు తన మంత్రులకు ఈ విషయం చెప్పగా, సహజంగా దేవతల పట్ల శ్రీ మహావిష్ణువు పట్ల విరోధభావం కలిగినటువంటి ఆ దుష్టరాక్షసులు దుర్బోధలు చేస్తారు కంసునికి. కంసుడు నగరాలలోనూ గ్రామాలలోనూ 10 రోజుల లోపల బాలురను, 10 రోజుల తర్వాత పుట్టబోయే బాలురను కూడా నరికివేయమని తన సేవకులకు ఆజ్ఞ ఇస్తాడు. విష్ణువుకు మూలం సనాతన ధర్మం. ఆ ధర్మకర్మలతో విష్ణువును సంతృప్తిపరిచేవారు బ్రాహ్మణులు, వేదపాఠకులు. కాబట్టి బ్రాహ్మణులని, వేదపాఠకుల్ని, తపస్సులని, గోవులని, ఋషులని వీరందరినీ కూడా సంహరించమని ఆజ్ఞయిస్తాడు. కంసుని చేత ఆజ్ఞ పొందిన రాక్షసగణం అకృత్యాలకుగా అంతు లేకుండా పోయింది. సజ్జనులలో పరివర్తన శాశ్వతంగా ఉంటుంది. దుర్జనులలో పరివర్తన నిలబడదు. స్థిరమైన తనదైన భావాలు లేని వారికి ఇతరుల దుర్బోధల వల్ల కలిగిన పరివర్తన గాలికి ఎగిరిపోతుంది. కంసుని మనస్తత్వం ఇది.
భగవంతునికి చేసే అపరాధం కన్నా కూడా బ్రాహ్మణుల పట్ల, గోవుల పట్ల చేసే అపరాధం చాలా ఎక్కువ. లోక కళ్యాణార్థం జీవించే మహాత్ములను హింసించే వాళ్లకు అకాల మృత్యువు మాత్రమే కాకుండా ఆ దుష్కృత్యములు చేసిన వారి దేహ సౌందర్యం, కీర్తి, మత సిద్ధాంతాలతో సహా ఉన్నత లోకాలకు పోయే అవకాశం పోగొట్టుకుంటారు. అందువల్ల సమస్త క్లేశాల నుండి ముక్తుడు కాగోరినవాడు పరమాత్ముడు, నియామకుడు, సమస్త క్లేశముల నుండి రక్షించువాడగు శ్రీకృష్ణ భగవాను గూర్చి శ్రవణము గావించి కీర్తించి స్మరణం చేయాలి. తస్మాత్ భారత సర్వాత్మా భగవాన్ ఈశ్వరో హరిః శ్రోతవ్యః కీర్తితవ్యస్య స్మర్తవ్యస్యేచ్ఛతా భయం. శ్రీమద్భాగవతం దశమస్కంధం 5వ అధ్యాయం. నందుడు మరియు వసుదేవుడి విశేషాలు. శ్రీ శుకమహర్షి పరీక్షిత్ మహారాజుకు తరువాతి కథను వినిపిస్తున్నాడు. ఓ రాజా, వృద్ధాప్యంలో పుత్రుడు కలిగినందుకు నందుడు చాలా సంతోషించాడు. కొడుకు ముఖారవిందం చూసి తన జీవితం ధన్యమైంది అనుకున్నాడు. ఉదయం కాగానే జ్యోతిష్యం చెప్పే బ్రాహ్మణులను పిలిచాడు. తను స్నానం చేసి పవిత్రుడై ఆసనం పైన కూర్చున్నాడు. బ్రాహ్మణుల చేత స్వస్తివచనాలు చెప్పించి పుణ్యాహవాచనం చేయించి పితరులకు దేవతలకి విధి విధానంగా పూజలు చేయించాడు. బ్రాహ్మణులకు 2 లక్షల ఆవులను, ఆభూషణాలతో పొదగబడిన విలువైన వస్త్రాలను, 7 కొండలు పరిమాణం గల నువ్వుల రాసులను దానంగా సమర్పించాడు. బ్రాహ్మణులు స్వస్తి వచనాలు చెప్పారు. వందిమాగధులు నందుడి వంశ ప్రశస్తి చేయసాగారు. భట్రాజులు ఆయన యశస్సుని స్తుతించారు. గంధర్వులు పాటలు పాడారు. కొందరు భజంత్రీలు వాయించారు. నర్తకులు నాట్యం చేశారు. ఇంకా భేరీలు నగారాలు అంతటా మ్రోగసాగాయి. గోపికలు యశోదాదేవికి కొడుకు పుట్టాడని తెలిసినప్పుడు చాలా సంతోషించారు. రేపల్లెలో బాలికలంతా కూడా ఎంతో ప్రసన్నతతో నఖశిఖ పర్యంతం అలంకరించుకున్నారు. కుంకుమ పువ్వుతో బొట్టు పెట్టుకున్న వారి ముఖారవిందాలు వికసించాయి. పుష్టిగా ఉన్న నడుముతో నల్ల త్రాచులాంటి జడలు వెనక నాట్యం చేస్తూ ఉండగా, కుచాలు కదులుతూ ఉండగా పళ్ళాల్లో బహుమతులు తీసుకుని తొందర తొందరగా వయ్యారి నడకలు నడుస్తూ నందరాయుని ఇంటికి అభినందనలు చెప్పడానికి బయలుదేరారు.
కొద్దిసేపటికి గోపికలు నందుడి ఇంటి ముందరికి వచ్చి జన్మించిన ఆ పిల్లవాడిని ఇలా ఆశీర్వదించారు. ఓ నందరాణి యశోద, నీ కొడుకు చిరంజీవిగా ఉండుగాక. పరమాత్ముడు ఈ బాలకుడిని సదా రక్షించుగాక. ఓ కృష్ణ, నువ్వు చిరంజీవిగా ఉండి చాలా కాలం మమ్మల్ని రక్షిస్తూ ఉండు. ఈ విధంగా ఆశీర్వదించి పసుపులో నీరు నూనె కలిపి ఒకరికొకరు పూసుకుంటూ అక్కడ ఉన్న వాళ్ళందరినీ ఆ పసుపు నీటితో తడిపివేస్తూ చాలా హడావిడి చేశారు. గోపబాలురు కూడా సంతోషంతో పెరుగు, పాలు, వెన్న, నెయ్యి, పసుపు కలిపిన నీటిని ఒకరిపై ఒకరు జల్లుకుంటూ ఆనందంతో నాట్యం చేశారు. ఈ విధంగా రేపల్లెవాసులందరూ ఆ బాలుడి జన్మ వేడుకను ఘనంగా జరుపుకున్నారు. తరువాత ఉదారచిత్తుడైన నందుడు భట్రాజులకి, వంది మాగధులకు, బంధువులకు, ఇంకా తన ఇంటికి వచ్చిన వారికి వస్త్రాలు, నగలు, గోవులు, ధనము పంచిపెట్టాడు. వచ్చిన వారు ఎవరెవరు ఏమి కావాలి అనుకున్నారో వారికి వాటినే ఇచ్చి ఆదరంగా సంతృప్తిపరిచాడు. ఎందుకంటే నందుడు భగవంతుడిని, ఓ భగవంతుడా, నా కొడుకు చిరంజీవిగా ఉండాలి అని కోరుకునేవాడు. అందుకనే సంతోషంగా వచ్చిన వారికి కోరినవన్నీ ఇచ్చి సంతోషపరిచాడు. మహాభాగ్యశాలి అయిన రోహిణీదేవి బలరాముడి తల్లి. నందగోపుడిచ్చిన నూతన వస్త్రాలు ధరించి కంఠంలో బంగారు మాల వేసుకుని అనేక ఆభూషణాలు పెట్టుకుని రేపల్లెవాసులు చేసుకున్న మహోత్సవంలో పాల్గొని యశోద ముంగిట్లో ఇంటి పనులు చేసుకుంటూ ఉంది. ఆ రోజుల్లో భర్త ఊళ్ళో లేనప్పుడు భార్యలు అలంకారాలు చేయించేవారు. రోహిణికి భర్త వసుదేవుడు అప్పుడు మధురలో ఉన్నాడని ఆమె అలంకరించుకోలేదు. రోహిణి రాలేదని గమనించి ఆమె ఇంటికి వెళ్ళి నందుడు ఆమెకు నచ్చచెప్పి తన ఇంటికి తీసుకుని వచ్చాడని అర్థం. పరీక్షిత్ మహారాజా, శ్రీకృష్ణుడు నందరాజు గోకులానికి వచ్చాడని ఆయనకి ప్రియమైన శ్రీ లక్ష్మీదేవి రేపల్లెలో విహరిస్తూ ఉంది. ఆమె వెంట దేవతలు కూడా వచ్చి రేపల్లెలో విహరించసాగారు. ఒకసారి నందరాజు గోకులంలో గోపకుల రక్షణార్థం ప్రతి ఏటా ఇచ్చే భరణం తీసుకుని మధురా నగరంలో కంసుడికి ఇవ్వడానికి వెళ్ళాడు. నందరాజు కంసుడికి సొమ్ము చెల్లించాక నందుడు వచ్చాడని తెలుసుకుని వసుదేవుడు అతని నివాస స్థానాన్ని కనుక్కుని అతన్ని చూడ్డానికి వెళ్ళాడు. చనిపోతున్న వాడికి ప్రాణం వస్తే ఎలా లేచి కూర్చుంటాడో అలాగా మిత్రుడైన వసుదేవుడిని చూసి నందరాజుకి ప్రాణం లేచి వచ్చి అతని భుజాల మీద చేతులు వేసి ఆప్యాయతతో వసుదేవుణ్ణి కలుసుకున్నాడు.
ఓ రాజా, ఆదర సత్కారాలయ్యాక ఇద్దరూ సుఖంగా కూర్చుని ప్రేమభావంతో ఒకరికొకరు క్షేమ సమాచారం అడిగి తెలుసుకున్నారు. ఆ తర్వాత వసుదేవుడు నందరాజుని ఇలా అడిగాడు. ఓ నందరాజా, నీకు సంతానం లేదు. వృద్ధాప్యం వల్ల సంతానం కావాలనే కోరికను కూడా వదిలిపెట్టావు. అయినా పరమాత్ముడి అనుగ్రహంతో నీకు పుత్రుడు కలిగాడు. ఈ సంసార చక్రంలో పరిభ్రమిస్తున్న నాకు పునర్జన్మలాగా నీ దర్శనం అయ్యింది. ఇది నాకు ఎంతో ఆనందకరమైన విషయం. ఎందుకంటే మిత్రుడి దర్శనం కలగడం ఈ సంసారంలో కడు దుర్లభం కదా. ఓ అన్నా, ఇప్పుడు నా కొడుకు బలరాముడు కూడా తన తల్లితో పాటు మీ గోకులంలోనే ఉంటున్నాడు. అతను నిన్నే తన తండ్రిగా అనుకుంటాడు. అలాగే నువ్వు కూడా అలాగే లాలించి పెంచుతున్నావు. వాడు ఆనందంగా ఉన్నాడా? వసుదేవుని మాటలు విని నందుడు ఇలా చెప్పాడు. దేవకీదేవికి పుట్టిన బిడ్డలని పాపి అయిన ఆ కంసుడు వధించడం చాలా దుఃఖకరమైన విషయం. తరువాత ఒక కన్య కూడా పుట్టి ఆకాశ మార్గాన స్వర్గానికి వెళ్ళిందట కదా. ఓ మిత్రుడా, మనుషులు ప్రారబ్ధాన్ని నమ్ముతారు. ఆ కారణం వల్ల ప్రారబ్ధం అన్నిటికన్నా ముఖ్యమైనది. ఎందుకంటే ప్రారబ్ధం సరిగా ఉన్నప్పుడు అన్నీ వాటంతట అవే లభిస్తాయి. అదే క్షీణించినప్పుడు అన్నీ వదిలి వెళ్ళిపోతాయి. ఈ ప్రారబ్ధమే సుఖదుఖాలకి కారణం. ఈ కారణంగా ఆత్మ యొక్క అదృశ్యతత్వమైన దైవాన్ని అంటే ప్రారబ్ధాన్ని ఏ వ్యక్తి తెలుసుకుంటాడో వాడు మోహాన్ని పొందుతాడు. అది విని వసుదేవుడు ఇలా చెప్పాడు. ఓ మిత్రమా, ఈ రోజుల్లో ఇక్కడ చాలా ఉత్పాతాలు కలుగుతున్నాయి. గోకులంలో కూడా ఉత్పాతాలు సంభవించవచ్చు. అందుకని ఆలస్యం చేయకుండా ఇక్కడి నుంచి వెంటనే గోకులానికి వెళ్ళు. ఆ తరువాత నందరాజు తన వెంట వచ్చిన గోపకులను వెంట తీసుకుని బండ్లకి ఎడ్లని కట్టి రోహిణి బలరాములు కుశలంగా ఉన్నారని మరోమారు చెప్పి గోకులానికి వెళ్ళిపోయాడు. ఇది శ్రీమద్భాగవతంలో దశమ స్కంధంలో 5వ అధ్యాయం. రేపు ఇదే సమయానికి శ్రీమద్భాగవతంలోని దశమ స్కంధంలోని 6వ అధ్యాయం పూతన వధ మన మోహనవాణి ద్వారా విందాం. శ్రోతలకు ధన్యవాదాలు.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
మోహనవాణి మదిని దోచే.